Hello everyone, this is Johari. Welcome back to my channel cook with Jo vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ నేను కూడా బాగున్నాను. ఇవాళ recipe ఏంటో తెలుసా? మూంగ్ వడాస్ అండ్ dahi kadhi. చాలా సింపుల్ అండి. దీనికోసం నేను ఒక 4 పచ్చిమిరపకాయలు ఒక మిక్సీ జార్లో తీసుకున్న, కొంచెం జీలకర్ర, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా గ్రైండ్ చేసుకున్నాను స్మూత్ పేస్ట్ లాగా. ఆ తర్వాత కాల్ లీటర్ కంటే కూడా కొంచెం ఎక్కువ పెరుగు తీసుకున్నాను ఒక బాణలిలో, దాన్ని బాగా చిలికేసాను. ఆ తర్వాత ఇందాక గ్రైండ్ చేసినాను కదా పేస్ట్, దాన్ని కూడా వేసేసి బాగా కలిపేసినాక ఇందులో ఒక స్పూన్ దాకా బేసన్ అంటే శనగపిండి ఉంది కదా, అది వేసి కలిపేసి మన రుచికి తగినట్టుగా సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాక కొంచెం కర్రీ లీవ్స్ కూడా యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ కొద్దిగా కొరియాండర్ని కూడా సన్నగా చాప్ చేసి వేసుకున్నా. ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా తీసుకుని దాన్ని పొడుగ్గా స్లైసెస్ లాగా చేసుకొని వేసుకున్నా. నెక్స్ట్ ఇందులో వాటర్ కలిపేస్తున్నాను. కన్సిస్టెన్సీ కొంచెం మనకు లిక్విడ్గా ఉండాలన్నమాట. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి మనం ఈ బాండల్ని పెట్టేసి ఒక 5 మినిట్స్ దాకా ఫుల్ ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇది కుక్ అయ్యేలోపు నేను పెసర వడలు చేసుకుంటాను. దీనికోసం ముందుగా నేను పెసరపప్పు నానబెట్టుకున్నాను. నానిన పెసరపప్పుని ఒక మిక్సీ జార్లో తీసుకుని కొద్దిగా కొరియాండర్, ఒక 2 గ్రీన్ చిల్లీస్, కొంచెం జీలకర్ర వేసుకుని బాగా పేస్ట్ లాగా చేసుకున్నాక తగినంత సాల్ట్ యాడ్ చేసుకున్నాను. కొద్దిగా సోడా ఉప్పు కూడా కలుపుకునేసి వడపిండిలాగా సిద్ధం చేసుకోవాలి. కానీ దీంట్లో వాటర్ ఏం యాడ్ చేయకుండానే గ్రైండ్ చేయాలి. నెక్స్ట్ ఒక బాణలి పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసి హీట్ ఎక్కినాక మనము పిండి రెడీ చేసుకున్నాం కదా, దాంతో బజ్జీల్లాగా లేదా వడల షేప్లో కూడా వేసుకోవచ్చు. బాగా ఈవెన్గా కుక్ చేసుకోవాలి. స్లో మీడియం ఫ్లేమ్లో పెట్టినామంటే బాగా లోపల నుంచి కుక్ అవుతాయి, లేకపోతే లోపల పచ్చిగా ఉండి పైన మాడిపోతాయి. అలా కాకుండా మనం ఈవెన్గా కుక్ చేసుకోవాలి. ఇందాక మనము పెరుగు మిక్చర్ని ఫుల్ ఫ్లేమ్లో పెట్టాం కదా 5 మినిట్స్ కోసము. ఇప్పుడు దాన్ని సిమ్ చేసేసి ఇంకొక 10 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఈ 10 మినిట్స్లో అది కుక్ అయ్యేలోపు మన వడలు కూడా రెడీగా ఉంటాయి. వీటిని ఏం చేయాలంటే ఆఫ్గా కట్ చేసుకుంటే ఇంకా మనం పెరుగులో వేస్తాం కనుక ఇది లోపల వరకు బాగా అబ్జార్బ్ చేసుకుని బాగా సాఫ్ట్గా వస్తాయి, మంచి tasty గా ఉంటాయి. సో ఇలా కట్ చేసుకున్న వడలనంతా మనం ఇందాక రెడీ చేసుకున్న పెరుగు మిక్చర్లోకి వేసేసి ఇంకొక 5 మినిట్స్ వదిలేస్తే నోట్లో వేస్తే కరిగిపోయే మూంగ్ వడాస్ విత్ dahi kadhi అయితే రెడీ అయిపోతుంది. ఇంకా ఫైనల్గా పోపు కోసం ఒక బాణల్లో కొంచెం ఆయిల్ తీసుకొని కొంచెం వెల్లుల్లిపాయలు సన్నగా తరుక్కొని, కరివేపాకు, కొంచెం జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసుకుని పోపు సిద్ధం చేసుకునేసి ఈ దహీ కడిలో వేసి ఒకసారి మిక్స్ చేసుకుంటే tasty tasty dahi kadhi with moong vadas అయితే రెడీ అయిపోతుంది. ఇది రైస్లో చాలా tasty గా ఉంటుంది. అలా కాకపోయినా మనము snacks లాగా కూడా లాగించేసేయచ్చు. ఓకే అండి, డిష్ నచ్చిందా? నచ్చింటే ఒక లైక్ ఇచ్చి కామెంట్ ఇవ్వండి. Thanks for watching. Bye.